జిల్లా తపాలా శాఖ నూతన భవన శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని మరియు శాసన సభ్యులు కన్నా సత్యనపల్లి పట్టణం రఘురాం నగర్లో తపాల శాఖకు చెందిన స్థలంలో రెండు పాయింట్ ఆరు సున్నా కోట్లతో నూతనంగా నిర్మించు భవనానికి శంకుస్థాపన చేసిన కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు సత్యనపల్లి నియోజకవర్గ శాసన సభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మరియు తపాలా శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో భాగంగా వెంకటేశ్వర గ్రాండ్ నందు తపాలు శాఖ వారు నిర్వహించిన కార్యక్రమం నందు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి మీటింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన కేంద్ర సహాయ మంత్రివర్యులు పెమ్మసాని మరియు శాసనసభ్యులు కన్నా రఘురాం నగర్ నందు కేంద్ర సహాయ మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ మరియు శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ వారి చేతుల మీదుగా అసంఘటిత కార్మికులకు పన్నెండు అంకెలగల ప్రత్యేక గుర్తింపు కార్డులు అర్హులకు పంపిణీ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కూటమి ప్రభుత్వం గడిచిన తొమ్మిది నెలల అభివృద్ధిని ప్రజలకు అందించిన సంక్షేమాన్ని వివరిస్తూ తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శ్రీమతి మన్నవ శారదా దేవి గారు రచించిన కూటమి పాలనలో అభివృద్ధి సంక్షేమం పుస్తకాన్ని ఆవిష్కరించిన కేంద్ర కమ్యూనికేషన్స్ గ్రామీణ అభివృద్ధి శాఖ సహాయ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మరియు సత్యనపల్లి నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులు మరియు రాష్ట్ర జిల్లా సంతోషం ఇవాళ పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ శంకుస్థాపనకి మన సత్యనిపల్లి నియోజకవర్గంకి ఉచేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రివర్యులు బ్రహ్మశాన చంద్రశేఖర్ గారు వేదిక మీద ఉన్న పెద్దలు ఈనాటి శంకుస్థాపన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు సత్యంపల్లి నియోజకవర్గం నుండి డాష్ మీద మరి ఖాళీ లేకపోవడం వల్ల అనేగా భావించొద్దని చెప్పేసి నేను అందరినీ కోరుతూ మరి బ్రమశాంత చంద్రశేఖర్ గారు తాను గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి గెలవడం దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యుడుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా వచ్చినప్పుడల్లా కూడా ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేం చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ హోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాలు గారు మరి ఊళ్ళో లేకపోవటం వల్ల ఐదు రోజులు కాలేకపోయినారు మరి వారి సహకారంతో మనం వేరే జిల్లా కొండమూడు రోడ్డు కానీ అలాగే సత్తనిపల్లి మాదిపాటి రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది అది కూడా త్వరలోనే నేను అనుకోవడం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారులు వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ పోలవరం కానీ గోదావరి అనుసంధానం కానీ ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది మరి పెద్దలు మంత్రివర్యులు వెంబశాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్రజా సేవ కోసం పరికర్ గారికి అదేవిధంగా మా పోస్టల్ డిపార్ట్మెంట్ ఎడ్ అయినటువంటి ప్రకాష్ గారికి మా మిత్రులు జనసేన పార్టీ అధ్యక్షులు గుర్తూరు గాదె వెంకటేశ్వరరావు గారికి సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వాచ్ చేస్తున్నటువంటి అశేషమైనటువంటి పోస్టల్ ఉద్యోగులకు అందరికీ కూడా పాత్రికేయులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఒక పోస్ట్ కార్డు నుంచి పేమెంట్స్ బ్యాంక్ దాకా స్టాంప్స్ నుంచి సేవింగ్స్ అకౌంట్స్ దాకా లెటర్స్ నుంచి రూరల్ లైవ్లీహుడ్స్ దాకా అనేకమైనటువంటి మార్పులని చూస్తూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ఈరోజున ప్రతి గ్రామంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పథకాలు ఏమైనా ఉన్నాయంటే అది కేవలం ప్రతి అట్టడుగు ఉన్నటువంటి నిరస్య రసత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఉన్నాయి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అదేవిధంగా ప్రజలకు కావాల్సినటువంటి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కానీ సేవింగ్స్ అకౌంట్స్ కానీ ఇప్పుడు కొత్తగా ఒక ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ డాక్నియా కేంద్ర ఎక్స్పోర్ట్ సెంటర్స్ తయారు చేయడం కానీ ఇలా అన్ని విషయాల్లో మనం చాలా ముందుకు వచ్చాము అయితే ఓవరాల్గా ఎప్పుడు మనం ఒకసారి చూడాలి పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపుగా అన్ని లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు మీకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి యూనియన్స్ వాళ్ళు ఎప్పుడు వచ్చిన దగ్గర చెప్తూ ఉంటారు అవన్నీ వింటూ ఉంటాం ఓవరాల్గా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ ఇంకా బలోపేతం చేయాలని చూస్తూ ఉంది ఏ విధంగా బలోపేతం చేయాలంటే ఇప్పుడు నేను కానీ సింధే గారు కానీ పోస్టల్ డిపార్ట్మెంట్సు గత అంటే వచ్చే యాభై వంద సంవత్సరాల్లో ఒక బలమైన డిపార్ట్మెంట్గా ఉండాలి ఎందుకంటే మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ చూస్తామంటే హిస్టారికల్గా కొన్ని వందల సంవత్సరాలు వెళ్తా ఉంటాయి కొన్ని బాగా ముందు వెళ్తాయి కొన్ని మూసివేయబడతాయి ఎయిర్ ఇండియా చూసుకుంటే ఎయిర్ ఇండియా కంప్లీట్గా మూసేశారు అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా పోస్టల్ కు రాకూడదు అంటే మాలాంటి వాళ్ళు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు దానికి అది వచ్చినప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాకుండా మిమ్మల్ని బలమైన పునాదుల ముందు నిలబెట్టడం అనేది మా బాధ్యత ఆ విషయంలోనే ఈరోజు మనం వర్క్ చేస్తా ఉన్నాం అదే కాకుండా చాలా మందికి తెలియదు కూడా అసలు మనకి ఎంత ఆదాయం వస్తుంది ఎంత ఖర్చు వస్తున్నాయి ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ ఇన్ని మంచి సౌకర్యాలు చేస్తా ఉన్నా కూడా మనకు ఆదాయం పదమూడు వేల కోట్లుంది ఖర్చులు వచ్చేటప్పటికి ముప్పై ఏడు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఉన్నాయంటే మన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మైనస్లో ఉన్నాం ఇందులో ఎక్కువ భాగం శాలరీస్ వీటన్నిటికి వెళ్తూ ఉన్నాయి అంటే మనకు రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి పార్సిల్ సర్వీసెస్ ఉన్నాయి సేవింగ్స్ బ్యాంక్ ఉంది పేమెంట్స్ బ్యాంక్ ఉంది ఇంకా వేరే కొన్ని కొన్ని ఉన్నాయి వీటన్నిటిని ఏ విధంగా చేస్తే ఈ గ్యాప్ మనం సాధ్యమైనంత వరకు తగ్గించగలం అనేది ఆలోచించాలి ఇప్పుడిప్పుడు కొత్త కొత్తగా వచ్చినటువంటి డెలివరీ సెంటర్స్ ఏ ఉన్నాయో వాళ్ళు గా ఎక్స్పెండ్ అవుతా ఉన్నారు మనకి ఇంతమంది ఇన్ని లక్షల మంది ఉండి కూడా మనం ఎందుకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళలేకపోతూ ఉన్నాం పార్సెల్ అంటే పోస్ట్ ఆఫీస్ ఎందుకు కాకూడదు అనేది మనం ఆలోచించాలి ఇప్పుడు ఐటీ టూ పాయింట్ ఐదు వేల కోట్ల రూపాయలతో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేసి అద్భుతంగా యాప్స్ కానీ ట్రాకింగ్ కానీ అన్ని తీసుకురాబోతా ఉన్నాం మొట్టమొదటిసారిగా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఒక సిటీఓ చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ని విధంగా వైస్ ప్రెసిడెంట్ని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఏ విధంగా అయితే ఎక్స్పీరియన్స్ ఉండి పనిచేస్తారో అలాంటి నిష్ణాతలైనటువంటి వాళ్ళని ఫస్ట్ టైము ఈ రోజు పోస్టల్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేశాం ఎందుకు చేశామంటే ఆ టెక్నాలజీ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా మీ అందరికీ కూడా చాలా ఈజీ అవుతుంది సో ఆ విధంగా ఆ ప్రాంతంలో దానికి మార్పులు తీసుకొస్తా ఉన్నాం పార్సెల్ సర్వీసెస్ ఇంటికి వచ్చి ఈ రోజు అంతా కూడా ఈ కామర్స్ అయిపోయింది అమెజాన్ ఇవన్నీ ఇంటికి వచ్చి పార్సెల్ తీసుకొచ్చే సౌకర్యం ఉండాలి డెలివరీ ఆన్ టైంలో ఉండాలి అదే విధంగా అకౌంటబిలిటీ ఉండే విధంగా ఉండాలి ఈ మార్పులు అన్నీ కూడా త్వరలో మేము తీసుకొస్తా ఉన్నాం పార్సల్ డిపార్ట్మెంట్లో సో పార్సల్ డిపార్ట్మెంట్లో చాలా స్కోప్ ఉంది మనం ముందుకు వెళ్ళడానికి అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్స్ తీసుకుంటే సేవింగ్స్ అనేది ప్రతి వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్ నాకు తెలియదు మీరు ఎంతమంది చూసారా కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి ఒక ప్రతి మనిషికి ఒక యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ గబక్నేదన్న అయితే ఏంటి పరిస్థితి పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత ఒక డాక్టర్ ఒక ఇంజనీర్ ఒక లాయర్ ఒక అకౌంటెంట్ కావాలంటే ఏ విధంగా మనం వచ్చే ఇరవై సంవత్సరాలు ప్లాన్ చేసుకోవాలనే విధంగా సేవింగ్స్ కానీ ఇంటి పెద్ద కనుక చనిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు అనాథలు అవ్వకుండా రోడ్డు మీద పడకుండా వాళ్ళకు ఉండాల్సినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి అయితే దీన్ని ఒక సాచురేషన్ మోడ్ ప్రతి విలేజ్లోకి వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఇంట్లో ఆ మూడు నాలుగో ఈ పథకాలు ప్రతి వాళ్ళకి ఉండే విధంగా చేస్తే ఒకటి పోస్టల్ డిపార్ట్మెంట్కి మేలు జరుగుతుంది రెండు మీకు ఇన్సెంటివ్ వస్తుంది మూడు ఆ కుటుంబానికి జీవితంలో ఎవరు చేయలేనటువంటి మేలు చేసిన వాళ్ళు మీరు అవుతారు ఈ విధంగా చేసే విధంగా దాదాపు మార్చి సర్వే నిర్వహించబోతా ఉన్నాం ముప్పై ఐదు లక్షల కుటుంబాలకి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గ్రామంలో యాభై ఇళ్ళకి వెళ్ళి అసలు వాళ్ళ అవసరాలు ఏంటి వాళ్ళ పరిస్థితులు ఏంటి వాళ్ళకి ఏం మనం చేయగలనే దానికైనా ఒక మ్యాసివ్ సర్వే తీసుకోబోతా ఉన్నాం ఆ సర్వే వచ్చిన ను బట్టి ప్రతి పోస్టల్ ఉద్యోగి కూడా సేవింగ్స్ అకౌంట్స్ని ప్రతి గ్రామం అంటే మీరు సుకన్య సమృద్ధి యోజన తీసుకున్నారనుకోండి ఆరు అవి మహిళా సమ్మాన్ నిధి ఇవి రెండు కూడా ఈరోజు అత్యంత హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఎక్కడ రాదు మీ బ్యాంక్ అకౌంట్లో పిల్లలకి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళకి చెప్పి చేయాల్సినటువంటి బాధ్యత మనకు ఒకటి ఉంది అదేవిధంగా పేమెంట్స్ బ్యాంక్ తీసుకుంటే పేమెంట్స్ బ్యాంక్ అంటే కేవలం డిబిటి ద్వారా వచ్చే డబ్బులే కాదు ప్రతి వ్యక్తికి రూరల్ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు ఏ బిల్లులైనా కూడా దాని నుంచి పే చేసుకునేటట్టు ఉండాలి మన డబ్బు ఒక దాని నుంచి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా ఉండాలి అక్కడి నుంచి అవసరమైతే మ్యూచువల్ ఫండ్స్ లో కానీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ లో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కల్పించాలి ఎందుకంటే ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి దేశ సంపద పెరిగిపోతా ఉంది దేశ సంపదలో కేవలం కొంతమంది మాత్రమే పార్టిసిపేట్ చేయకూడదు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేదను కూడా ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత అందులో పెట్టుకుంటే వాళ్ళ జీవనం కూడా బాగుంటుంది అనే విధంగా పేమెంట్స్ బ్యాంక్ కూడా త్వరలో మార్చబోతా ఉన్నా దాంట్లో అన్ని ఫీచర్స్ తీసుకొచ్చే విధంగా ఈ విధంగా మీరు కూడా పోస్ట్ ఆఫీసెస్ అంటే నేను చాలా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళాను జీడిఎస్లతో వాళ్ళతో మాట్లాడే పబ్లిక్ తోటి ఒపీనియన్స్ తీసుకుంటా ఉన్న టైంకి మనం పోస్ట్ ఆఫీసులు ఓపెన్ చేయటం కానీ అదేవిధంగా అసలు పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉందో కూడా తెలియజేయాలి చాలా ప్లేసుల్లో చూస్తే గ్రామాల్లో పోస్ట్ ఆఫీసులు అక్కడక్కడ ఉన్నాయి వీటన్నిటిని మనం పంచాయతీ ఆఫీసులు పోస్ట్ ఆఫీసు తీసుకెళ్తే పంచాయతీ ఆఫీసులో మంచి బిల్డింగ్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్ అందరికీ తెలుస్తుంది సర్వీసెస్ కూడా ఒక వ్యక్తి పంచాయతీ ఆఫీస్కి వెళ్తే అక్కడ అన్నీ కూడా సౌకర్యాలు వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావాలి దాన్ని కూడా ఒక మిషన్ మోడ్ మీద సర్కిల్లో అందరికీ చెప్తా ఉన్నాం ఒకటి వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లో పోస్ట్ ఆఫీసులన్నీ పంచాయతీ ఆఫీసుల ప్రతి ప్రాంతంలో పంచాయతీ ఆఫీసులో పోస్ట్ ఆఫీసును మార్చాలి ఆ కార్యక్రమం కూడా మనం అందరం తీసుకోవాలి అదేవిధంగా పార్సల్ సర్వీసెస్లో చాలా మంచి చేయొచ్చు మనం ఈరోజు మీరు తీసుకుంటే విశ్వ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అంటే ఒక వ్యక్తి ట్రైన్ అయినప్పుడు పదిహేను వేల రూపాయలతో వాళ్ళకి కావాల్సిన పనిముట్లు వాళ్ళకి ఇస్తారు వాళ్ళకి స్కిల్ నేర్పించి అవన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెలివరీ చేస్తూ ఉన్నారు ఇదే విధంగా ప్రతి సర్వీస్ మనం ఎందుకు చేయకూడదు ఈరోజు ఎరువులు తీసుకుంటే కల్తీ పెస్టిసైడ్స్ తీసుకుంటే కల్తీ విత్తనాలు తీసుకుంటే కల్తీ వీటన్నిటినీ మంచి కంపెనీలతో పోస్టల్ డిపార్ట్మెంట్ అయ్యప్ప ప్రతి రైతుకి మనం ఎందుకు ఇవ్వకూడదని మీరు ఆలోచించాలి ఈ విధంగా అక్కడ కూర్చొని అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం ఒకటి ఒకటి అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో జరిగే చిన్న చిన్న తప్పులు కూడా అన్ని మాకు తెలుసు దయచేసి తెలియదని ఎవరు పోతు ఒక్కొక్కసారి రెవెన్యూ టార్గెట్స్ ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా స్ప్లిట్ చేయటం అండి అంటే మీరు చేస్తే మీ టార్గెట్ మీరు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు కానీ దాని వల్ల పేపర్ వేస్ట్ అవుతుంది చెట్లు నరకాలి ఇలాంటివన్నీ కూడా తెలియక కాదు అయితే మనందరం మీ అందరికీ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది దేనికైనా సరే మీకు కానీ నాకు కానీ అందరికి ఒక నమ్మకం ఉండాలి మీ కుటుంబాన్ని మనం మన కుటుంబాన్ని ఎవరైతే పోషిస్తున్నారో అది మీకు పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు నాకు ఇంకొక ఉద్యోగం ఇచ్చిన కంపెనీ అవ్వచ్చు లేకపోతే నేను పార్టీ చేసే నేను పనిచేసే తెలుగుదేశం పార్టీ కావచ్చు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవనాధారానికి ఇచ్చేదానికి ఒక నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఇది ఒకళ్ళు చెప్తే చేసేటువంటి పని కాదు మనలో మనకి రావాలి అరే మన కుటుంబాన్ని నష్టాల్లో ఉన్నా కూడా ఇన్ని వేల రూపాయలు పోస్టాఫీస్ మనకి పే చేస్తా ఉందంటే ఇది ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులు ఆ డబ్బులకి మనకు అటువంటి మనకి ఇన్సైడ్ ఒక కృతజ్ఞత భావం వచ్చి మీరు అందరూ పనిచేయాలి ఈ పని చేయడం కోసం కూడా ఇప్పటి వరకు కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అద్భుతంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు ఒక్కొక్కళ్ళు యాభై వేలు అరవై వేలు ఇన్సెంట్ తీసుకొస్తా ఉన్నారు వాళ్ళందరినీ కూడా రోజున గుర్తు పెట్టుకోవాలి ప్రభుత్వం గుర్తుపెట్టు అందుకని మొట్టమొదటిసారిగా అన్ని రివ్యూ చేసి టాప్ ఫైవ్ పర్సెంట్ ఎవరైతే జీడిఎస్ వ్యక్తులు అద్భుతంగా పనిచేస్తారో నాలుగు రీజన్ గా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ గా డివైడ్ చేసి ప్రతి మూడు నెలలకి ఒక పండగ వంటి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళందరినీ సెలబ్రేట్ చేయబోతా ఉన్నాం ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే మంచిని ప్రోత్సహించాలి మంచి వాళ్ళకు గుర్తింపు రావాలి అదేవిధంగా చిన్న చిన్న తప్పులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా శ్రద్ధించాల్సిన అవసరం ఉంది కంటిన్యూస్ ఎనిమిది తొమ్మిది నెలలైంది నాకు వ్యవస్థలన్నీ అర్థమయ్యి రాజకీయాలు తెలుసుకొని అన్ని తెలిసేటప్పటికి నాలుగు మూడు నెలలు టైం పట్టింది ఇప్పుడు స్పష్టమైన అవగాహన వస్తుంది దయచేసి మీరు అందరూ కూడా సహకరించండి మీరందరూ సహకరిస్తే మీ డిపార్ట్మెంట్ ఒక అద్భుతమైన డిపార్ట్మెంట్గా తీర్చిదిద్దడంలో నేను సింధే గారు పాత్ర పోషిస్తామని మేము ఎప్పుడు లో కూడా మీ బాధ వింటాం మిమ్మల్ని ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్లే విధంగా మేము వర్క్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సర్కిల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరందరూ నేను ఎక్కడికి పోయినా చిన్న తప్పు చేయకుండా తెలుగు వాళ్ళు తలెత్తుకునే విధంగా పనిచేస్తా అమెరికాలో అయినా తెలుగులో అయినా ఇంకెక్కడైనా కూడా ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోస్టల్ ఉద్యోగులు అందరూ కూడా భారతదేశంలో తలెత్తుకునే విధంగా మీరు పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ సర్వీస్ కూడా కొట్టేదో తెలుసుకోవడానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్లీజ్ హెయిర్ ఓటి కాదు పోస్టు మాస్టర్ జనరల్ విజర్వమేషన్ గవర్నమెంట్ అందరికీ శాసన సభ్య సభ్యులు అయిన సింగం దక్షిణ నారంగా నాది మూమెంట్ శ్రీ కే సంతోష్ చంద్ర గారిని శంకర్రావు గారిని శాలం మూమెంట్ సత్కరించవలసిందిగా కోరుచున్నాము సిబ్బందికి స్ఫూర్తిగా నాయకత్వం వహిస్తున్న కేంద్ర కమ్యూనికేషన్లు మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి మంత్రివర్యులు డాక్టర్ ప్రేమసాన్ చంద్రశేఖర్ గారు ఇంత అనుక్షణ బిజీగా ఉంటూ కూడా ఈ హెడ్ పోస్ట్ ఆఫీస్ ఫౌండేషన్ విచ్చు ఆంధ్రప్రదేశ్ సర్కిల్ చీఫ్ మాస్టర్